ఎంఆర్ సునీత ఆధ్వర్యంలో స్వభావ స్వచ్ఛత సంస్కార స్వచ్ఛత అనే నినాదంతో స్వచ్ఛ భారత్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కోర్టు ప్రాంగణాన్ని శుభ్రం చేయడంతో పాటు మొక్కలకు నీళ్లు పట్టి పచ్చదనం పరిశుభ్రత కార్యక్రమాన్ని కూడా నిర్వహించారు. జిల్లా జడ్జి ఎంఆర్ సునీతతో పాటు senior civil judge V Rajani, principal junior civil judge B Ravikumar, రెండవ అదనపు junior judge Janaki, Wanaparthy bar association అధ్యక్షులు మోహన్ యాదవ్తో పాటు సిబ్బంది పాల్గొన్నారు. జిల్లా న్యాయ సేవాధికార సంస్థ secretary senior civil judge Rajani మాట్లాడుతూ స్వభావ స్వచ్ఛత సంస్కార స్వచ్ఛత స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహించామని అన్నారు. జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్పర్సన్ ప్రిన్సిపల్ జిల్లా మరియు సెషన్స్ జడ్జి ఎంఆర్ సునీత మాట్లాడుతూ మన ఒంటిని మన ఇంటిని ఎలా పరిశుభ్రంగా ఉంచుకుంటామో పరిసరాలను కూడా అంతే పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ప్రజలు కోర్టులలో పెండింగ్లో ఉన్నటువంటి కేసులను పరిష్కరించుకునేందుకు రేపు లోక్ అదాలత్ నిర్వహిస్తున్నామని, ఈ గొప్ప అవకాశాన్ని పెండింగ్లో ఉన్న కేసులను కక్షిదారులు సద్వినియోగం చేసుకోవాలని వనపర్తి జిల్లా principal and sessions judge M R Sunitha కోరారు.
స్వచ్ఛతా స్వభావం సంస్కార స్వభావం అనే కార్యక్రమం పేరిట ఈ రోజున ఈ మన జిల్లా కోర్టు ప్రాంగణంలో పరిశుభ్రత కార్యక్రమాన్ని జిల్లా జడ్జి గారి ఆధ్వర్యంలో మరియు అందరు స్టాఫ్ ఆధ్వర్యంలో నిర్వహించాము.
ఈరోజు ఇక్కడ స్వచ్ఛ భారత్ అనేది నిర్వహించడం జరిగింది జిల్లా కోర్టు ప్రాంగణంలో. ఈ స్వచ్ఛ భారత్ అనేది మనకి మోడీ గారు ఎప్పుడో స్టార్ట్ చేసి ఉన్నారు. సో దీ దీని ఉద్దేశం ఏమిటి అంటే మనము పరిసరాలని పరిశుభ్రంగా ఉంచుకోవాలి అని చెప్పి, మనము ఎలా మన ఒంటిని పరిశుభ్రంగా ఉంచుకుంటామో, మన ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకుంటామో, అలాగే మన పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి ఖచ్చితంగా అనేది దీని యొక్క ముఖ్య సందేశం. మా జిల్లా కోర్టు ఖచ్చితంగా ప్రతిసారి పరిశుభ్రంగానే ఉంటుంది. బట్ ఇది అందరికీ తెలియాలి, ప్రతి ఒక్కరు ఈ పరిశుభ్రతని పాటించాలి అనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. చండాలంగా ఉంటే పరిసరాలు మలేరియా, డెంగ్యూ ఇలాంటివన్నీ రావచ్చు. ఇవన్నీ అరికట్టడానికి ముఖ్యంగా హెల్త్ హెల్త్ పర్పస్లో ఇది ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది.